ఇంకా ఏమన్నా రాయన, ఇక్కడ బాధ వస్తుందా, అక్కడ బాధ వస్తుందా? భూలోకపు తల్లిదండ్రులు ఎంత బాధపడిపోతుంటే మన బాధ నిమిత్తం ఆయన ఎంత బాధపడతాడో. అందుకే ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని గూర్చి ఏం చేస్తున్నాడట? మీ బాధ మీది కాదు, ఎవరిది చెప్పండి? ఆయనది. కాబట్టి అందుకే ప్రభు అన్నారు, నావన్నీ నీవి, నావన్నీ ఎవరవండి? నీవి. ఎప్పుడు ఇస్తావు ప్రభువా? ఎప్పుడు ఇస్తావు ప్రభువా? చెప్పు, ఎప్పుడు ఇస్తావు? ఎవరి చేతిలో ఉంది ఎప్పుడు ఇచ్చేది? పాస్టర్ గారి చేతిలో లేదు, మీ చేతిలో లేదు, నా చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది? కాలములు, సమయములు, ఆశీర్వాదములు, దీవెనలు ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి. ఎప్పుడు ఇవ్వాలో ఆయనకి తెలుసు గనుక ఆయన బలీయమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుతున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడండి, నిబ్బరమైన బుద్ధి, స్టేబుల్ మైండెడ్, నిబ్బరమైన బుద్ధి. రెండు ఆలోచనలు. ఏలి ఏమంటున్నాడు మీరు? ఏలి ఏమన్నాడు? ఎన్నాళ్ళు మీరు డబల్ మైండెడ్ తో ఉంటారు? ఎన్నాళ్ళు మీరు డబల్ మైండెడ్ తో ఉంటారు? రెండు ఆలోచనలతో ఉంటారు? ఈ రోజు తేలిపోద్ది అన్నాడు. అలాగే ఇక్కడ కూడా ప్రభు ఏమంటున్నారంటే, పరిశుద్ధాత్మ తండ్రి ఏమంటున్నాడంటే, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండండి. దేవా నువ్వే ఏమి చేసినా నీ చిత్తమే, నా జీవితంలో ఏమి జరిగినా నీ ఇష్టమే, నేను మాత్రం నీ యందు విశ్వాసముతో ఉన్నాను, నీ యందు నమ్మికతో ఉన్నాను, నీ మీదే ఆనుకుని ఉన్నాను. ఏం పెడతావో పెట్టు నాయన, ఏం పెడతావో ఏమిస్తావో ఇవ్వు నాయన. అంటే ఆయన అంటున్నాడు, మీ పిల్లలు మిమ్మల్ని అడిగితే రాతినిస్తారా? మీ పిల్లలు మిమ్మల్ని చేప అడిగితే పామునిస్తారా? మీరు ఈ లోకంలో చెడ్డవారై ఉండి మీ పిల్లలకే మంచి ఇవ్వాలని మీరు కోరుకుంటున్నప్పుడు పరలోకపు తండ్రి అయ్యున్న నేను మీకంటే మంచివి ఎందుకు ఇవ్వను? మీకంటే శ్రేష్టమైనవి ఎందుకు మీకు పెట్టను? ఇక్కడ ఏం లేదు అంటే నిబ్బరమైన బుద్ధి, అంటే believe, stability, base, we are stand with God. అంటే మనం దేవుని మీద, దేవునితో ఆధారపడేటటువంటి ఫలం, ఆ విశ్వాసం, దృఢ సంకల్పం, నిరీక్షణ ఇచ్చేంత వరకు ఎదురు చూడాలి. చెప్పండి, ఒక ఫలాన్ని మనం కోసుకోవాలంటే ఆ చెట్టు కింద నిలబడి అది ముగ్గేంత వరకు ఏం చేస్తాం మనం? వెయిట్ చేస్తాం. అది పచ్చిగా ఉన్నప్పుడు మనం కోసేసుకున్నాం అనుకో.